ధర్మ విజయం. ఒక ఊరిలో రాజమ్మ అనే ఒక వృద్ధ వితంతువు ఉండేది. ఆమె వద్ద నూరు బంగారు నాణాలు ఉండేవి. వయసు మీద పడడంతో రాజమ్మ తీర్థయాత్రలకు బయలుదేరాలనుకుంది. ఆమె దగ్గరున్న బంగారు నాణాలను ఒక సంచిలో వేసి లక్కతో కట్టేసింది. ఆ నాణాల సంచిని పొరుగింటి షావుకారుకు దాచమని ఇస్తూ, అయ్యా, ఒకవేళ నేను తిరిగి వచ్చినట్లయితే నా నాణాల సంచిని తీసుకొని నీ సేవకు ప్రతిఫలంగా పది బంగారు నాణాలు ఇస్తాను. నేను రాకపోయినట్లయితే ఈ సంచి నీదే అని చెప్పింది. రాజమ్మ వెళ్ళిన వెంటనే షావుకారు సంచిలోకి నూరు బంగారు నాణాలు లెక్క పెట్టాడు. ఆ నాణాలను దక్కించుకోవాలని ఒక పన్నాగం పన్నాడు. రాజమ్మ తీర్థయాత్రలు ముగించుకొని తిరిగి వచ్చి తన బంగారు నాణాల సంచిని ఇవ్వమని కోరగా షావుకారు సంచిని ఆమెకు అందించాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత రాజమ్మ షావుకారుకు మాట ఇచ్చినట్లు పది బంగారు నాణాలు ఇవ్వడానికి సంచి బీరడా తొలగించి చూడగా సంచిలో బంగారు నాణాలకు బదులుగా ఇనుప నాణాలు ఉన్నాయి. ఆమె ఆ సంచి తీసుకొని షావుకారు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా వివరించింది. కానీ షావుకారు తనకేమీ తెలియదని బుకాయిస్తూ తనకు రావాల్సిన పది బంగారు నాణాలు ఇవ్వాలని ఒత్తిడి చేశాడు. రాజమ్మ న్యాయం కోసం రాజు వద్దకు వెళ్ళి జరిగిన విషయమంతా చెప్పింది. రాజు షావుకారును న్యాయస్థానానికి రప్పించి, ఏం, ఈ విషయంపై నీవేమి చెప్పాలనుకుంటున్నావు అని అడిగాడు. అప్పుడు షావుకారు, నాకేమీ తెలీదు మహారాజా, ఈ అవ్వ నాకు ఒక లక్కతో బిగించిన సంచిని భద్రపరచమని ఇచ్చింది. నేను తిరిగి భద్రపరిచి అప్పగించాను. ఇంతవరకు నాకు రావాల్సిన రుసుము అందలేదు అన్నాడు. ఇద్దరి వాదనలు విన్న రాజు సంచిని నిశితంగా పరిశీలించాడు. సంచికి చేసిన రంధ్రం, దానిని నిపుణులతో కుట్టిన క్రమం రాజును ఆలోచించేలా చేసింది. రాజు రాజమ్మను, షావుకారును రెండు రోజుల తర్వాత న్యాయస్థానంలో హాజరు కావాలని ఆదేశించాడు. ఈ క్రమంలో రాజు పట్టణంలోని నిపుణులైన కుట్టుపని వారిని తన ఆస్థానానికి రప్పించి వారికి ఆ సంచిని చూపించాడు. వారిలో ఒకడు ఆ సంచిని షావుకారు అడిగితే కుట్టించానని చెప్పాడు. రెండు రోజులు గడిచిన తర్వాత రాజమ్మ, షావుకారు రాజుగారి ఆస్థానంలో హాజరయ్యారు. రాజు రాజమ్మకు అనుకూలంగా తీర్పు ఇచ్చాడు. షావుకారు తను తప్పు చేయలేదని వాదించాడు. అప్పుడు రాజు ఆ కుట్టు పని వాడిని చూపించాడు. అంతే, షావుకారు తప్పు ఒప్పుకున్నాడు. మొత్తం బంగారు నాణాలు రాజమ్మకి ఇవ్వవలసిందిగా షావుకారును రాజు ఆదేశించాడు. షావుకారు తనకి రావాల్సిన పది బంగారు నాణాలను కూడా జరిమానా రూపంలో కోల్పోయాడు. రాజమ్మ కోరిక మేరకు రాజు షావుకారుకు జైలు శిక్ష విధించలేదు.